మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యముని ఉదయకాలము యెషయా గ్రంథము 31వ అధ్యాయములో 5వ వచనాన్ని చదువుతున్నాం. పక్షులు ఎగసి తమ పిల్లలను కాపాడుకున్నట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును, దానిని కాపాడును, విడిచిపెట్టుచున్నటువంటి దానికి హాని చేయక తప్పించుకొనుచున్నని అని వాక్యం ఇక్కడ చెప్పాను. చూడండి, యెరూషలేమును కాపాడుచున్న దానిని కాపాడుచున్న ఒక పక్షి ఎగసి తమ పిల్లలను కాపాడుతున్నట్లు ప్రతి క్షణం, ఈ క్షణం వరకు కూడా దేవుడు నిన్ను అన్ని విషయంలో కాపాడుతున్నాడు, కాపాడుతున్నాడు. ఈరోజు దేవుని సన్నిధిలో దేవుడు నిన్ను అన్ని విషయంలో నిన్ను నీ కుటుంబాన్ని కాపాడువాడు. ఆయన కునకడు, నిద్రపోడు. ఈరోజు మనము దేవుడు చేసినటువంటి కార్యములు మనము ఎక్కడ మర్చిపోజాలము, మర్చిపోకూడదు కూడా. ఎందుకంటే వాక్యం ఇక్కడ చెబుతున్న మాట, ప్రతి ఒక్కరిని కూడా ఆయన కాపాడువాడు. ఆయనతో నువ్వుకున్న సహవాస సంబంధం, ఆత్మీయ జీవితం ఎలా ఉన్నదో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనతో మనకున్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి జీవితాలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయంలో 14వ వచనంలో, అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగరునట్లుగా గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు రెక్కలు ఆమెకి ఇయ్యబడెను.
ఇదిగో ఇక్కడ మనం చూస్తే సంఘముతో పోల్చి అరణ్యములో ఉన్నటువంటి స్థితి, అరణ్యములో ఉన్నటువంటి ఈమెకు రెండు గొప్ప పక్షిరాజు రెక్కలు, రెండు రెక్కలు ఆమెకి ఇయ్యబడినట్లుగా రాయబడి ఉన్నది. ఇక్కడ గమనిస్తే దాని అర్థం ఏంటి అనేది మనం చెప్తే చాలా జాగ్రత్తగా గమనించాలి. సంఘానికి వెళుతున్న నీవు సంఘములోనికి వెళుతున్నావో లేదో ఒకసారి జ్ఞాపకం చేసుకొని, లోకమనే అరణ్యములో మనమున్నాం. మనుషుడు ఉన్నాడు ఈరోజు. ఈ లోకమనే అరణ్యములో మనము అక్కడే ఉండిపోకూడదు. దేవుడు నీకు రెండు రెక్కలు ఇచ్చాడు, రెండేసి రెక్కలు. ఈ రెండు రెక్కలు అనే సూచన ఏంటంటే, ఒకటి ప్రార్థన, రెండు దేవుని యొక్క వాక్యం యొక్క ఉపదేశం. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ సంఘానికి. ఈరోజు ప్రార్థన లేకపోయినా, ఉపదేశ క్రమము లేకపోయినా లోకములో ఏదో ఒక అరణ్యం అనే బలహీనతలో పడిపోతారు. ఎగరలేరు, ఎగిరే అనుభవాలు ఉండవు. ఆత్మీయతలో ఎంతో ఎదుగుదామని అనుకుంటారు, ఏదో ఒక బలహీనత పడేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే, ఈ రెండు రెక్కలు సంఘానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి మాటలు ఏంటంటే, ప్రార్థన ఉండాలి, దేవుని యొక్క వాక్యం యొక్క ఉపదేశం ఉండాలి. ఈ క్రమం అనేది సంఘములో నువ్వు నేర్చుకో. అప్పుడు లోకమనే అరణ్యములో నుండి దేవుడు అక్కడ నిన్ను అక్కడి నుంచి పైకి లేపుతాడు. ఆయన పైకి ఎగిరి ఒక ఉన్నతమైన దేవునితో నువ్వు సహవాస సంబంధము కలిగి ఉంటావు. అదే ఇక్కడ సూచిస్తున్న మాట. ఈరోజు నీ జీవితంలో సంఘముతో సహవాసం ఉందా? ప్రార్థన అనుభవం ఉందా? ఉపదేశ క్రమం ఉందా? ఇవి లేకోకుండా అన్ని దేవుడే చూసుకుంటాడంటే లోకమనే అరణ్యములో ఉన్నావు. జాగ్రత్త, జాగ్రత్త. హోషేయ గ్రంథములో 11వ అధ్యాయం 11వ వచనంలో, వారు వణుకుచు పక్షులు ఎగురునట్లు ఐగుప్తీ దేశములో నుండి ఒత్తురు, గువ్వలు ఎగిరినట్లుగా అష్షూరు దేశములో నుండి ఎగిరి ఒత్తురు. నేను వానిని తమ నివాసములలో కాపురం ఉండనిత్తును, ఇదే యెహోవా వాక్కు. చూసారా, ఐగుప్తి దేశములో నుండి ఎగిరి వచ్చినట్లు, అష్షూరు దేశములో నుండి ఎగిసి వచ్చినట్లు వాళ్ళ నివాసములో కాపురం ఉండనిస్తానంటాడు. చూడండి, ఇక్కడ ఆయన జనులు ఐగుప్తిలో ఉన్నటువంటి విషయములో శ్రమలు, నిందలు, అవమానాలు ఎన్నో సూచించినాయి.
అసూరి దేశములో ఉన్నటువంటి విషయములో కొన్ని ఆచారాలు, కొన్ని పద్ధతులు అక్కడ కనపడుతుంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ఇక్కడ చెప్తున్న మాట, నీ నివాస స్థలము ఉండాల్సినటువంటి చోటు దేవుని యొక్క సన్నిధి. దేవుని సన్నిధిలో మనం ఏం కలిగి ఉండాలంటే, వణుకుచు పక్షి ఎగిరినట్లు మనము లోకమనే ఐగుప్తిలో నుండి, లోక సంబంధమైన శరీర సంబంధమైన ఆచార పద్ధతుల్లో నుంచి విడిపించబడినటువంటి అనుభవంలో మన నివాస స్థలము దేవునితో ఉండవలెనని వాక్యం చెప్తున్నటువంటి మాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఇంకనూ లోక సంబంధమైన వాటిలో అక్కడ ఆగిపోకూడదు. యెషయా గ్రంథములోనే 60వ అధ్యాయం 8వ వచనములో, మేఘముల వలన ఎగయు గొవ్వల వలెను గోళ్లకు ఎగసి వచ్చినట్లు మీరు దేవుని యొద్దకు రావాలి. ఆకాశ మండలములో, ఆకాశ విశాలములోనికి మనం ఎగసి వచ్చినట్లుగా చూడండి, అక్కడ గువ్వలు ఎగసి వచ్చినట్లు మీరు దేవుని యొక్క సన్నిధికి తమ గోళ్లకు ఎగిరిసి రావాలి. గమనించాలి, భూ సంబంధమైనది ఏది శాశ్వతమైనది కాదు. చాలామంది అనుకుంటున్నారు, ఇదిగో నేను ఎంత సంపాదించాను, ఎంత ఉంది, లేకపోతే ఇది లేదు అది లేదు. ఈ భూ సంబంధమైన వాటిది కాదు. ఏదో ఒకరోజు ప్రతి మనుషుడు కూడా ఇదిగో ఈ భూమిని విడిచి ఇదిగో గొవ్వ ఎగసి తమ గోళ్లకు చేరినట్లు దేవుని సన్నిధికి మనం చేరవలసిన సమయం ఒకటి ఉంది. ఒకటి, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. రెండు, మరణమును కొరకు మనం సిద్ధపడాలి. గుర్తుంచుకోవాలి. ప్రభు రాకడ లేదులే, ఇంకా ఆలస్యం ఉందిలే అని అనుకుంటే మరణం ఉన్నది, జాగ్రత్త. ఆ మరణములో పాలు పొందులు పొందకూడదు. ఆ మరణం ఏమై ఉన్నదంటే లోక సంబంధమైన మరణము. వాక్యం చెప్తున్న మాట, లోక సంబంధమైనటువంటి పరిస్థితులు నిత్య నరకాగ్నికి తీసుకెళ్ళిపోతాయి. కాబట్టి మనం దేవుళ్ళో సిద్ధము కలిగి ఉండాలి, సిద్ధ మనసు కలిగి ఉండాలి. మనకి ఇక్కడ నివాస స్థలములు లేవు. గువ్వలు తమ గోళ్లకు ఎగసి వచ్చినట్లు మనము ఆయన సన్నిధికి ఎగసి వెళ్ళవలసినటువంటి వారముగా ఎప్పుడు సిద్ధపాటు కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. అందుకని యోహాను సువార్తలో 14వ అధ్యాయములో 2వ వచనములో చూడండి, యేసు ప్రభు వారు చెప్తున్నారు, నా తండ్రి ఇంట అనేకులకు నివాసము కలవు, లేని ఎడల మీతో చెప్పెదను, మీకు స్థలమును సిద్ధపరచుటకు నేను వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరచని ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి ఇదిగో నా యొద్ద నుండినట్లుగా మిమ్మల్ని తీసుకొని పోదును. యేసయ్య చెప్తున్నారు.
ఇక్కడ లేదు. దేవుడు మన కొరకు సిద్ధపరచబడిన స్థలం ఉంది. అందులో సిద్ధపడేవారు ఎవరనంటే వాక్యం చెప్తున్నమాట, గువ్వ తన గూళ్లకు ఎగసి వచ్చినట్లు భూమి మీద ఉండగానే దేవుడు నీకు ఆరోగ్యము, నెమ్మదిని అన్ని విషయాల్లో దేవుడు కలుగు చేస్తున్నాడు. ఇదిగో నీకు ఆయుష్ ఉండగానే దేవుణ్ణి తెలుసుకో, యేసుక్రీస్తు రక్తము చేత కడగబడు, పాపం అనేది పాతిపెట్టు, పరిశుద్ధమైనది జీవింపచేయి, మారు మనసు రక్షణ అనేది నీకు అవసరం. దేవుని వాక్యం చెప్తున్న మాట, ఇదిగో మన నివాస స్థలము తండ్రి ఇంట అనేక మందికి నివాస స్థలములు ఉన్నాయి. అక్కడ మనం ఉండుటకు ఎగసి గోళ్లకు ఎగసి వచ్చినట్లుగా ఈ భూ సంబంధమైన వాటి మీద కాదు, పైనున్న వాటి మీద నీ మనసుంచు. దేవుడు అన్ని విషయాల్లో కూడా నిన్ను ఆయన సన్నిధిలో, ఆయన నివాస స్థలములో నిన్ను చేర్చుకొని ఆయన కృపలో నిన్ను స్థిరపరిచి సిద్ధపరచునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీ శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు. ఇదిగో నేను ఇచ్చిన వాక్యమును బట్టి ఇంతవరకు నా ప్రభువా విన్న ప్రతి ఒక్కరిని ఆత్మీయతలో బలపరిచారు. వారు చేస్తున్న ప్రార్థనలు ఆలకించండి. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు పొందిన వారికి ఆత్మీయ బలము, పరిపూర్ణమైన మీలో ఎదిగి ఒదిగి అయ్యా మరి నాయన ఫలించుటకు మీ కృప దయచేయమని సమస్తమును మీకే అప్పగిస్తూ, ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి మీ ఉన్నతమైన కృపలోనికి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.